క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మిస్డ్ కాల్స్తో జాగ్రత్త అనే విషయాన్ని మీకు చెప్పడానికి పూర్వం ముందుగా గవర్నమెంట్ వారు వాతావరణ శాఖ ప్రకటించినట్లుగా మరి మెంతా తుఫాన్ అనేది రాబోతుందని మరి వాతావరణ శాఖ తెలియచేస్తూ ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ, మీరు, మీ కుటుంబాలు, మీ పిల్లలతో జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మిస్డ్ కాల్ వల్ల జరిగే భయంకరమైన ఒక నష్టాన్ని మీకు చెప్పాలని ఇష్టపడుతూ ఉన్నాను. ఒక చోట భార్యాభర్తల మధ్య జరిగిన సంఘటన ఇది. భర్త దూరంలో ఉండి ఉద్యోగం చేస్తూ పిల్లల కొరకు, భార్య కొరకు ఎంతో కష్టపడుతూ నమ్మకంగా ఉండగా, భార్య కూడా నమ్మకంగానే ఉంది, పిల్లల్ని చక్కగా పెంచుకుంటా ఉంది. కానీ ఒకరోజు హఠాత్తుగా తన యొక్క ఫోన్లో ఒక మిస్డ్ కాల్ వచ్చింది. ఆ మిస్డ్ కాల్ ఎవరిదో అని తను మరలా కాలు రిటర్న్ చేయగా, ఒక అతను ఎత్తి ఆయన మాట్లాడుతూ మాట్లాడుతూ ఆమెను చక్కగా తన వైపు, తన మాటల చేత తన మనసుని తన వైపు తిప్పుకోవడానికి ప్రయత్నించాడు. కానీ ఆమె అయితే ఇష్టం లేదు. అయినప్పటికీ తను పర్వాలేదండి, నాకు కొంత ఇబ్బందిగా ఉంది అని చెప్పి ఆమెతో మాట్లాడటం ప్రారంభించి ఆమెను తన వశం చేసుకున్నాడు. అలా వశం చేసుకున్న అతను ఇక రోజు ఆమెతో ఫోన్ చేస్తూ, ఫోన్ చేస్తూ చివరికి ఆమె అతని దగ్గరకు వెళ్ళేటట్టు చేసుకున్నాడు. ఎంత మరి కాలమైనప్పటికీ ఆమె రాకుండా ఉండిపోయింది. భర్తకు ఈ విషయం తెలిసి అతని ఇక్కడికి వచ్చి తను మరి అందరి ముందు తను లైవ్ ఇస్తూ రిపోర్ట్ చేస్తూ ఇలా చెప్పాడు, "నువ్వెక్కడుండా పర్వాలేదు, నేను చేర్చుకుంటాను రమ్మని" చెప్పగా ఆమె రాలేకపోయింది. సంవత్సరాలు దాటిపోయాయి. చివరికి తన భర్త ఇంటికి రాలేక, తన పుట్టింటికి పోలేక, తన ముఖాన్ని ప్రజలకు, సమాజానికి చూపించుకోలేక, తను చేసిన తప్పును బట్టి నిజంగా ఎంతో చింతపడి వేదనకు గురై ఆమె ఆత్మహత్య చేసుకొని మరణించింది. కనుక మిస్డ్ కాల్ వల్ల ఎంత ప్రాణ నష్టం జరిగిందో, కుటుంబం ఎంత విచ్చలవిడి అయిపోయిందో మరి ఆలోచించవలసిందిగా మనవి చేస్తూ, వాక్యాన్ని చదువుతూ, ప్రార్థన చేసుకుంటూ మీ జీవితాలు ప్రభు కొరకు జీవించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు. దేవుడు మిమ్ములను దీవించునుగాక. ఆమేన్.